బీజేపీ ఆర్ఎస్ఎస్ల సంస్థాగత బలంపై కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ చేసిన పోస్టుపై దుమారం చెలరేగిన వేళ ఆయనకు కాంగ్రెస్ ఎంపీ శశిథరూర్ మద్దతిచ్చారు. దిగ్విజయ్ వ్యాఖ్యలపై మీడియా ప్రశ్నించగా తమ పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాలని తాను కూడా కోరుకుంటున్నట్లు థరూర్ తెలిపారు. దీనిపై ఎలాంటి చర్చ అవసరం లేదన్నారు. ఏ పార్టీలో అయినా క్రమశిక్షణ అవసరమని శశిథరూర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ 140వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొని వెళ్తున్న క్రమంలో శశిథరూర్ ఈ మేరకు వ్యాఖ్యానించారు. శనివారం ప్రధాని మోదీకి చెందిన పాత ఫోటోను దిగ్విజయ్ సింగ్ సామాజిక మాధ్యమం ఎక్స్లో పంచుకున్నారు. ఆర్ఎస్ఎస్లో సామాన్య కార్యకర్త నుంచి ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, తర్వాత దేశ ప్రధానిగా మోదీ ఎదిగిన విధానాన్ని ఆయన కొనియాడారు. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్కు ఉన్న సంస్థాగతమైన శక్తి అని అభివర్ణించారు. దీనిపై తీవ్ర దుమారం రేగడంతో దిగ్విజయ్ సింగ్ యూటర్న్ తీసుకున్నారు. తాను బీజేపీ ఆర్ఎస్ఎస్కు వ్యతిరేకినని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రమే వ్యాఖ్యానించినట్లు స్పష్టం చేశారు.